భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఈరోజు నల్లచెరువు మండలం నల్లచెరువు మండల శాఖ బీజేపీ పార్టీ కార్యాలయం నుంచి నల్లచెరువు మండలంలో ఉత్తమ అవార్డులు పొందినటువంటి ఎంపీడీఓ గారు రఘునాథ గుప్తా గారికి, అలాగే టెక్నికల్ గంగాధర్ గారికి, మిగిలిన ఇద్దరు అందుబాటులో లేరు. వీళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై ఆరున కేంద్ర ప్రభుత్వం వీళ్లకు ఉత్తమ అవార్డులు ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు వీళ్ళకి సన్మానం చేయడకు నల్లచెరువు మండలం నుంచి కూడా అందరము కార్యక్రమం చేయడం కోసం వచ్చడం రావడం జరిగింది. అదేవిధంగా దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశంలో పేదరికం నిర్మూలన కోసం, అలాగే రైతు కూలీల కోసం ఉపాధి హామీ పథకాన్ని ఆయన హయాం ఆయన వచ్చిన తర్వాత ఈ పథకాన్ని శాశ్వత పథకంగా ప్రవేశపెట్టి రైతు కూలీలకు కానీ కూలీలకు అందరికీ కూడా ఉపాధి కల్పించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన అధికారులు, టెక్నికల్లు అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ పథకానికి ఆ, ఎంతో న్యాయం చేసి వాళ్ళ ఉత్తమగా అవార్డులుగా పొందడం కూడా చా- ఈరోజు అభినందించడంతో మేము వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ మరొకసారి ఇలాంటి కా- ప్రే- పేద ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉండి అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి ఆ, వీళ్ళందరికీ సన్మానం చేయడం, వీళ్ళని మనం కూడా మండలాల వారీగా కూడా అది ఎన్నిక ఎన్నికైనటువంటి అధికారులను కూడా గుర్తించి వీరికి సన్మానం చేస్తే మనకు కూడా అవగాహన ప్రజల్లో కూడా వీళ్ళు ఇంకొంచెం చైతన్యపరిచే విధంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి మన ఎంపీడీఓ గారి రఘునాథ్ గుప్తా గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ జై హింద్, జై భారత్.